హిందూ బంధువులకు విజ్ఞప్తి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని గాంధీనగర్ ప్రజలకు గమనిక. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీరాముడి పాదాలు తాకిన అక్షింతలు గాంధీనగర్లో గడప గడపకు ఇంటింటికి పంపిణీ కార్యక్రమం కలదు. శనివారం రోజున ఉదయం 8 గంటల నుండి ఈ పంపిణీ కార్యక్రమం ఉంటుంది. మంగళ వాయిద్యాలతో మీ ఇంటి ముంగిలికి అయోధ్యలో పూజ చేసిన బాలరాముణ్ణి తాకిన అక్షంతలు రానున్న సందర్భంగా ఇంటి పరిసరాలను పరిశుభ్రం చేసుకొని మంగళ హారతులతో ఇంట్లోని బియ్యంతో అక్షంతలను తయారు చేసుకొని స్వామివారి అక్షంతలను స్వీకరించి పునీతులు కావాలని కోరుకుంటున్నాం. రామచంద్ర స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరుకుంటూ రామ జన్మభూమి ట్రస్ట్, sultanabad.